హాయ్ ఫ్రెండ్స్, పెసరపప్పుతో మెంతి ఆకుపప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్ గిన్నెలో ఒక కప్పు పెసరపప్పును తీసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత టమోటోలు, ఆనియన్స్, చింతపండు, కొత్తిమీర, ఒట్టి మిరపకాయలు, ఒట్టి మిరపకాయల బదులు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు. అలాగే మెంతి ఆకును వాష్ చేసుకొని తీసుకోండి. టూ టైమ్స్ వాష్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మలను రెండు చిత్త కొట్టుకొని వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత పసుపు, పప్పు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా డిఫరెంట్గా కందిపప్పుతో కాక పెసరపప్పుతో మెంతికూర పప్పు అనేది చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సంగటిలోకైనా రైస్లోకైనా. కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి మూడు విజిల్స్ కానీ వస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ పప్పును వాటర్ను సపరేట్ చేసుకోండి. దీనికి తగినంత సాల్టు, ఇక్కడ పచ్చి కొబ్బరి, నేత పచ్చి కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత పప్పు గిత్తితో మెత్తగా చిదుముకోండి పప్పు అనేది. ఇప్పుడు పోపు అనేది వేసుకుందాము. కొంచెం పప్పు అనేది చిక్కగా చేసుకోండి. పెసరపప్పుతో మెంతి ఆకుపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. నేను ఒట్టి మిరపకాయలతో చేస్తే మెంతి ఆకుపప్పు చాలా టేస్ట్గా ఉంటుందని ఒట్టి మిరపకాయలు తీసుకున్నాను అండి. రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. రైస్లోకైనా రొట్టెలోకైనా జొన్న రొట్టెలోకైనా మెంతి ఆకుపప్పు. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.